నాగేంద్రశయన నీ నామ మాధుర్యంబు మూడు కన్నుల సాంబమూర్తి కెరుక. పంకజాక్ష నీ బల పరాక్రమమెల్ల భారతీపతి అయిన బ్రహ్మ కెరుక. మధుకైట భారిని మాయ సమర్థత వసుధలో బలి చక్రవర్తి కెరుక. పరమాత్మనీ దగు పక్షపాతత్వంబు దశ శతాక్షుల పురందరుని కెరుక. వీరి కెరుకగు నీ కథల్ వింతలెల్లా నరుల కెరుకన్ననెవరైన నవ్విపోరే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి నాగేంద్రశయన.